ఆదికాండము నలభై మూడవ అధ్యాయము ఆ దేశమందు కరువు భారముగా ఉండెను గనుక వారు ఐగుప్తు నుండి తెచ్చిన ధాన్యము తినివేసిన తరువాత వారి తండ్రి మీరు మరలా వెళ్ళి మన కొరకు కొంచెం ఆహారము కొనుడని వారితో అనగా యూధా అతని చూచి ఆ మనుషుడు మీ తమ్ముడు మీతో ఉంటేనే గాని మీరు నా ముఖము చూడకూడదని మాతో గట్టిగా చెప్పెను కాబట్టి నీవు మా తమ్ముని మాతో కూడా పంపిన ఎడల మేము వెళ్ళి నీ కొరకు ఆహారము కొందుము నీవు వానిని పంపనొల్లని ఎడల మేము వెళ్ళము ఆ మనుషుడు మీ తమ్ముడు మీతో లేని ఎలా మీరు నా ముఖము చూడకూడదని మాతో చెప్పాను నేను అందుకు ఇస్రాయేలు మీకు ఇంకొక సహోదరుడు కలడని మీరు ఆ మనుషునితో చెప్పి నాకు ఇంత శ్రమ కలుగు చేయనేలా అనగా వారు ఆ మనుషుడు మీ తండ్రి ఇంకా సజీవుడై ఉన్నాడా మీకు సహోదరుడు ఉన్నాడా అని మమ్మను కూర్చు మా బంధువులను కూర్చు ఖండితముగా అడిగినప్పుడు మేము ఆ ప్రశ్నలకు తగినట్టు అతనికి వాస్తవం తెలియచెప్పితే మీ సహోదరుని తీసుకొని రండని అతడు చెప్పునని మాకెట్లు తెలియనరి యోధా తన తండ్రి అయిన ఇస్రాయలును చూచి ఆ చిన్నవాణిని నాతో కూడా పంపుము మేము లేచి వెళ్ళుదుము అప్పుడు మేమే కాదు నీవును మా పిల్లలను చావక బ్రతుకుదుము నేను అతని గూర్చి పూట పడుదును నీవు అతని కూర్చి నన్ను అడుగవలెను నేను అతని తిరిగి నీ యుద్ధం తీసుకుని వచ్చి నీ ఎదుట నిలవబెట్టని ఎడల ఆ నింద నా మీద ఎల్లప్పుడూ ఉండును మాకు తడువు కాకపోయిన ఎడల ఈ పాటికి రెండవ మారు తిరిగి వచ్చి ఉందని చెప్పగా వారు తండ్రి అయిన ఇస్రాయలు వారితో అట్లయినా మీరు ఎలాగూ చేయడి ఈ దేశమందు ప్రసిద్ధములైనవి అనగా కొంచెము మస్తకి కొంచెము తేనె సుగంధ ద్రవ్యములు బోళము పిస్తాచక కాయలు బాధబ కాయలు మీ గోనెలలో వేసుకొని ఆ మనుషుని కానుకగా తీసుకుని పోవుడి రెట్టింపు రూకలు మీరు తీసుకొని మీ గోనెల మూతిలో ఉంచబడి తిరిగి వచ్చిన రూకలు కూడా చేత పట్టుకుని మరలా ఇచ్చివేయుడి ఒకవేళ అది పొరపాటై ఉండును మీ తమ్ముని తీసుకొని లేచి ఆ మనుషుని ఎద్దకు తిరిగి వెళ్ళుడి ఆ మనుషుడు మీ ఇతర సహోదరుని బెన్యామీనును మీకు అప్పగించునట్లు సర్వశక్తుడైన దేవుడు ఆ మనుషుని ఎదుట మిమ్మును కరుణించునుగాక నేను పుత్రహీనుడునై ఉండవలసిన ఎడల పుత్రహీనుడు నగుదునని వారితో చెప్పను ఆ మనుషులు ఆ కానుకను తీసుకుని చేతులతో రెట్టింపు రోకలను తమ వెంట బెన్యామీనును తీసుకుని లేచి ఐగుప్తునికి వెళ్ళి ఏసేపు ఎదుట నిలిచిరి ఏసేపు వారితో నున్న బెన్యామీను చూచి తన గృహ నిర్వాహకునితో ఆ మనుషులను ఇంటికి తీసుకుని పోయి ఒక వేటను కోసి వంట సిద్ధము చేయించుము మధ్యాహ్నం ముందు ఈ మనుషులు నాతో భోజనము చేయుద్దరని చెప్పెను ఏసేపు చెప్పినట్లు అతడు చేసి ఆ మనుషులను ఏసేపు ఇంటికి తీసుకుని పోయను ఆ మనుషులు ఏసేపు ఇంటికి రప్పింపబడినందున వారు భయపడి మొదట మన గోనెల్లో తిరిగి పెట్టబడిన రూకాల నిమిత్తము అతడు మన మీదకి అకస్మాత్తుగా వచ్చి మీ మీద పడి మనల్ని దాసులుగా చెరపట్టి మన గాడిదలను తీసుకున్నట్టుకు లోపలికి తెప్పించను అనుకుంది వారు ఏసేపు గృహ నిర్వహం ఎద్దుకు వచ్చి ఇంటి ద్వారమున అతనితో మాట్లాడి అయ్యా ఒక మనవి మొదట మేము ఆహారం కొనుటకే వచ్చితిమి అయితే మేము దిగిన చోటికి వచ్చి మా గోనెలను విప్పినప్పుడు ఇదిగో మా మా రూకల తూనికకు సరిగా ఎవరి రూకలు వారి మూతిలో ఉండేను అవి చేత పట్టుకుని వచ్చితి ఆహారం కొనుటకు మరి రూకలను తీసుకుని వచ్చితిమి మా రూకలను మా గోనెలలో ఎవరు వేసిరో మాకు తెలియదని చెప్పి అందుకతడు మీకు క్షేమ మగును దాకా భయపడుకుడి మీ పితరుల దేవుడైన మీ దేవుడు మీకు మీ గోనెల్లో ధనమిచ్చను మీ రూకలు నాకు ముట్టినవని చెప్పి షిమ్యోనును వారి వద్దకు తీసుకుని వచ్చును ఆ మనుషుడు వారిని ఏసేపు ఇంటికి తీసుకుని వచ్చి వారికి ఇయ్యగా వారు కాళ్ళు కడుగుకొనిరు మరియు అతడు వారి గాడిదలకు మేత వేయించెను అక్కడ తాము భోజనము చేయవలనని వినిరి కనుక మధ్యాహ్నం మందు ఏసేపు వచ్చు వేళకు తమ కానుకను సిద్ధము చేసరి ఏసేపు ఇంటికి వచ్చినప్పుడు వారు తమ చేతుల్లోనున్న కానుకను ఇంటిలోనికి తెచ్చి అతనికిచ్చి అతనికి నేలను సాగిలపడిరి అప్పుడు మీరు చెప్పిన ముసలివాడైన మీ తండ్రి క్షేమముగా ఉన్నాడా అతడు ఇంకా బ్రతికి ఉన్నాడా అని వారిని క్షేమ సమాచారం అడిగినందుకు వారు నీ దాసుడైన మా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడు ఉన్నాడని చెప్పి వంగి సాగిలపడిరి అప్పుడు అతడు కన్నులెత్తి తన తల్లి కుమారుడును తన తమ్ముడైన బెన్యామీను చూచి మీరు నాతో చెప్పిన మీ తమ్ముడు ఇతడేనా అని అడిగి నా కుమారుడా దేవుడు నిన్ను కరుణించునుగాక అని అప్పుడు తన తమ్ముని మీద వేసేపునకు ప్రేమ పొర్లుకొని వచ్చెను కనుక అతడు త్వరపడి ఏడ్చుటకు చోటు వెదకి లోపలి గదిలోనికి వెళ్ళి అక్కడ ఏడ్చెను అప్పుడు అతడు ముఖము కడుగుకొని వెలుపులకి వచ్చి తన్ను తాను అణుచుకొని భోజనము వడ్డించుడని చెప్పెను అతనికి వారికిని అతనితో భోజనము చేయుచున్న ఐగుప్తులకు వేరువేరుగా వడ్డించరి ఐగుప్తీలు హెబ్రియులతో కలిసి భోజనం చేయరు అది ఐగుప్తీలకు హేయుము జ్యేష్ఠుడు మొదలుకొని కనిష్ఠుని వరకు వారు అతని ఎదుట తమ తమ ఈడు చొప్పున కూర్చుండిరి కనుక ఆ మనుషులు ఒకని వైపు ఒకడు చూచి ఆశ్చర్యపడిరి మరియు అతడు తన ఎదుట నుండి వారికి వంతులెత్తి పంపెను బెన్యామీను వంతు వారందరి వంతుల కంటే ఐదంతులు గొప్పది వారు విందు ఆరగించి అతనితో కలిసి సంతుష్టిగా తాగిరి ఆమెన్